అక్క, అబ్బాయి చాలా బాగున్నాడే, నాకు మాత్రం తెగ నచ్చేశాడనుకో. ఒసేయ్, నచ్చాల్సింది నీకు కాదే అక్కకి అంటూ వెళ్ళింది మధు తల్లి. ముందు నాకు నచ్చాలి, నాకు నచ్చితే అక్కకు నచ్చినట్లే అనింది మధు. ఏంటక్కా నువ్వే చెప్పు. అవును, నా చెల్లికి నచ్చితే నాకు నచ్చినట్లే అనింది మధు అక్క సుమ. సరిపోయారు ఇద్దరు ఇద్దరూనే. సరే కానీ పెళ్లివారు వచ్చేశారు, మధు అక్కని తీసుకునిరా అని చెప్పి వెళ్ళిపోయింది. అక్క వన్ మినిట్, కాస్త లిప్స్టిక్ ఎక్కువైంది తగ్గిస్తే. ఆహా, ఇప్పుడు చూడు చాలా అందంగా ఉన్నావు, నా దిష్టే తగిలేలా ఉంది, పద అనింది మధు. చాలా టెన్షన్గా ఉందే. దేనికి టెన్షన్? నీ పక్కన నేనున్నాను కదా. ఒకవేళ నీకు బావ నచ్చలేదనుకో, నీకు బదులు నేను పెళ్లి చేసుకుంటాను, ఏమంటావ్ అని కళ్ళెగరేసింది. ఏంటే నీకు ఈ మధ్యలో అల్లరి బాగా ఎక్కువైపోయింది అనుకుంటూ తల మీద ఒక్కటేసింది. అబ్బా కొట్టకక్క, ఇంకో నాలుగు రోజులైతే నువ్వు మీ అత్తారింటికి వెళ్ళిపోతావు, తర్వాత ఎలాగో నేను ఒంటరిగా ఉండిపోవాలిగా, అప్పటి వరకైనా నన్ను ప్రేమగా చూసుకోవే అనింది ముద్దుగా. చెల్లి బుగ్గకు ముద్దిచ్చి పద, బావగారు మళ్ళీ పిల్లను చూపించట్లేదు అని అలిగి వెళ్ళిపోతారేమో అనింది మధు. చెల్లి మాటలకి నవ్వుతూ ఇద్దరూ కలిసి హాల్లోకి వచ్చారు. అందరికీ కాఫీ ఇచ్చి కూర్చుంది సుమ. హలో బావగారు, పెళ్లి కూతుర్ని నేను కాదండి, మా అక్క, దాన్ని చూడండి, నన్ను కాదు అనేది పెళ్లి కొడుకు కిరణ్. మధు మాటలకి నవ్వుతూ, అబ్బో మా మరదల పిల్ల చాలా చలాకీగా బాగా మాట్లాడుతుందే, మీరేమనుకోకండి బాబు, దానికి కాస్త అల్లరెక్కువ. పర్లేదులేండి మావయ్య, ఆడపిల్లలు ఇలాగే ఉండాలి, మరదలన్నాక బావని ఆ మాత్రం ఆట పట్టించకూడదా అన్నాడు కిరణ్. అక్క బావని చూడే, అలా సిగ్గుపడుతూ ఎన్ని రోజులు కూర్చుంటావు అనింది మధు. నువ్వాగే బాబు, నాకు సిగ్గేస్తోంది అనింది సుమ. వాళ్ళిద్దరి కాన్వర్జేషన్కి నవ్వుకున్నాడు కిరణ్. మీకు అమ్మాయి నచ్చిందా బాబు అన్నాడు మధు తండ్రి. నచ్చింది మావయ్య. ఇంకేంటి మావయ్య అన్నాడు అంటే ఇక నచ్చినట్లే అన్నారు అక్కడున్న వాళ్ళంతా. సుమ, అబ్బాయి నచ్చాడా అడిగాడు తండ్రి. చిన్నగా కళ్ళు పైకెత్తి చూసి నచ్చాడు అన్నట్లుగా తలూపింది. చిన్నగా స్మైల్ ఇచ్చాడు కిరణ్. శుభం, అమ్మాయి అబ్బాయి నచ్చుకున్నారుగా, అలాగే తాంబూలాలు కూడా పుచ్చుకుంటే ఓ పనైపోతుంది అనుకుంటూ అబ్బాయి తరపున వాళ్ళు అమ్మాయి తరపున వాళ్ళు వెంటనే తాంబూలాలు కూడా మార్చుకున్నారు. నేను ఒకసారి తనతో మాట్లాడాలి అన్నాడు కిరణ్. నాతో మాట్లాడండి బావా, నాతో మాట్లాడితే మా అక్కతో మాట్లాడినట్లే అంటూ కిరణ్ చెయ్యి పట్టి లాక్కుపోతుంటే, హలో మరదలి పిల్ల, మరీ అంత స్పీడ్ అయితే ఎలా అమ్మా, నేను చేసుకోవాల్సింది మీ అక్కని, నిన్ను కాదు అన్నాడు. మా అక్కతో పాటు నన్ను కూడా చేసుకోండి బావగారు, డబల్ ధమాకా అన్నది. బాబోయ్, ఇంత స్పీడున్న పిల్లని నేను చేసుకోను బాబు, నాకు మీ అక్కనే కావాలి. అంతేలే, మీరు మీరు ఒకటి, మధ్యలో నేనెందుకు అంటూ అక్క బావగారు నీతో మాట్లాడాలంట, ఆ రూమ్లో ఉన్నాడు పదవే. ఏంటి నాతో మాట్లాడతారా? నాకు భయం బాబు, నేను వెళ్ళా. నీ బదులు నేను మాట్లాడిరానా? ఒకవేళ నీకు ఇవ్వాల్సిన ముద్దులు హగ్గులు కూడా నేనే ఇచ్చేసొస్తాను అనింది మధు. ఒసేయ్, ఏం మాట్లాడుతున్నావే, కొంచెం కూడా సిగ్గు లేకుండా? బావగారి దగ్గర నాకెందుకక్క సిగ్గు? వామ్మో, నిన్నిలా వదిలిపెడితే నాకంటే ముందు నాకు కాబోయే ఆయన్ని నువ్వే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయేలా ఉన్నావే అనుకుంటూ కిరణ్ ఉన్న రూమ్కి వెళ్ళింది సుమ. ఎదురుగా ఫ్లోర్ మీద ముగ్గులు వేస్తూ కనిపించిన సుమని చూడగానే చిన్నగా నవ్వుతూ దగ్గరికి వచ్చాడు. డోర్ని కాస్త దగ్గరికేసి, ఏంటి మీ చెల్లెలు అంత ఫాస్ట్గా ఉంటే తమరు అలా సిగ్గుపడుతూ నిలబడ్డారు? మా చెల్లెలు కంటే సిగ్గులేదు, నాకు కూడా సిగ్గుండకూడదా? ఎందుకు ఉండకూడదు? ఇలా సిగ్గుపడే వాళ్ళంటేనే ఇష్టం నాకు అన్నాడు ఆమె దగ్గరికి వచ్చి. అతను అలా దగ్గరికి రాగానే టెన్షన్గా అనిపించి కళ్ళు కిందకి వాల్చేసింది. ఏమైంది అంతలా భయపడిపోతున్నా? నిన్నేం నేను కొరుక్కొని తినేయనులే. సరే కానీ మనిద్దరి ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది, నేను నీకు నచ్చానా అన్నాడు ఆమెనే చూస్తూ. నచ్చారు అన్నట్లు తలూపింది. ఫ్లోర్ మీద ఎవరైనా ఉన్నారా అన్నాడు. అతని మాటకి తలెత్తి చూసి లేరు అన్నట్లు తలూపింది నవ్వుతూ. మరి కిందికి చూసి మాట్లాడుతున్నావేంటి? ఇక్కడ నేనొకరిని ఉన్నాను, నన్ను చూడు అన్నాడు. సిగ్గు ముంచుకొచ్చేస్తుంటే అతన్ని చూడలేక కళ్ళు కిందకి వాల్చేసింది. ఆమె చుబుకం పట్టి పైకంటూ, నాకు నువ్వు చాలా నచ్చావు, నీ నోటితో నీ సమాధానం వినాలనుంది, ఒక్కసారి చెప్పవా అన్నాడు ఆశగా. నాకు సిగ్గేస్తుంది ప్లీజ్ అనింది. సర్లే, నిన్ను ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. పెళ్లి ముహూర్తం త్వరగా పెట్టుకుందామా లేక కాస్త దూరంగా పెట్టుకుందామా? నాకేం తెలీదండి అనింది. నాకైతే నిన్ను త్వరగా పెళ్లి చేసుకోవాలనుంది అన్నాడు ఆమె చెవి దగ్గర. అతని శ్వాస చెవికి తగలగానే ఆమె పెదవులు వణికాయి. వణుకుతున్న ఆదరాలని చూసి నవ్వుకున్నాడు. మరీ ఇంత టెంప్టింగ్గా ఉంటే చాలా కష్టం, నువ్విలా సిగ్గుపడుతుంటే ఇంకా కష్టం. ఆడదానికి సిగ్గే అందమంటారు, అది నిజమేననిపిస్తోంది నిన్ను చూశాక. You are looking so beautiful అంటూ ఆమె నడు మీద చేయి వేసి హత్తుకున్నాడు. ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసుకొని అలాగే బిగుసుకుపోయింది సుమ. నువ్వు మరీ టెన్షన్ పడుతున్నావని టెన్షన్ పోగొట్టాలని హత్తుకున్నాను.
మళ్ళీ ఫస్ట్ నైట్కి ఇంత సిగ్గుపడితే చాలా కష్టం. జస్ట్ ట్రయల్స్ ఎలా ఉన్నాయి అన్నాడు. అతన్ని చూస్తుంటేనే సిగ్గు ముంచుకొచ్చేస్తుంది సుమకి. అతను అలా అడుగుతుంటే ఇంకేం మాట్లాడుతుంది? మౌనంగా ఉంది. Can I kiss you అన్నాడు. మళ్ళీ షాకింగ్గా చూస్తూ ఉంది సుమ. నీ కళ్ళు ఆల్రెడీ పెద్దగా ఉన్నాయి. నువ్వు ఇలా షాక్ అవుతుంటే ఆల్చిప్పల్లాగా అయిపోతున్నాయి. నీ కళ్ళని చూసి దాసుడినవుతున్నాను. మరీ అలా చూడకు, కంట్రోల్ చేసుకోవడం కష్టం అన్నాడు. కళ్ళు టక్కున కిందకి దించింది. అలా అనగానే ఆమె బుగ్గ మీద చేయి పెట్టి నిమురుతూ, ప్లీజ్ ఆగలేకపోతున్నా, ఒక చిన్న ముద్దిస్తాను, టెన్షన్ పడకే అంటూ బుగ్గపై ముద్దిచ్చి పెదవులపై చిరుముద్దిచ్చాడు. అంతలో అక్క అంటూ డోర్ ఓపెన్ చేసింది మధు. ఆమెను వదిలి దూరం జరిగాడు కిరణ్. వామ్మో వాయ్యో, పెళ్లి కాకముందే వీళ్ళు ఫస్ట్ నైట్ చేసుకుంటున్నారు. ఓసేయ్ బామ్మ, నీ కొంప కొల్లేరవుతుందే. నీ మనవడు అమాయకుడు అనుకున్నాను, కానీ పెళ్లి కాకముందే అక్కతో అన్నీ కానిచ్చేస్తున్నాడు అని అరుస్తున్న మధు నోరు మూసింది. సుమ, ఒసేయ్ నోరు ముయ్యవే, సిగ్గులేదు కొంచెం కూడా. నువ్వే కదా బావగారు పిలుస్తున్నారని పంపించావు. పంపిస్తే మాత్రం బావతో సరసాలాడమని చెప్పానా? దయచేసి అరవకే, నా పరువు పోతుంది. ఆ ముసల్ది అందరూ ఉన్నారని కూడా చూడకుండా నా పరువు అంతా తీసేస్తుంది. అబ్బా, ఇప్పుడొచ్చావు దారిలోకి. నేను అరవకూడదు అంటే ఒక షరతు. ఏంటో మళ్ళీ ఏం ఫిట్టింగ్ పెట్టి చేస్తుందో అని గునుక్కుంటూ చెప్పు అనింది. ఏంటంటే బావ దగ్గరికి నీలా గెటప్ వేసుకుని వెళ్తాను. బావగారు ఏం చేస్తారో చూస్తా. సిగ్గుందానే కొంచెమైనా? బావ దగ్గరికి వెళ్ళడానికి సిగ్గెందుకే? మధు, నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? బావని ఆట పట్టిస్తానక్కా, నువ్వేం టెన్షన్ పడకు. ఇప్పుడు వద్దంటే ఆ ముసల్దాని దగ్గర నా విషయం చెప్పేస్తావు అంతే కదా మరి. ఏమన్నా చావు, నేను వెళ్తున్నా అంటూ తన రూంలోకి వెళ్ళిపోయింది సుమ. నువ్వు వేసుకున్న బట్టలు నాకు ఇవ్వవే, ఎలా వెళ్ళాలి బావ దగ్గరికి? ఇలా వెళ్తే గుర్తుపడతాడు. ఆయన ఏమనుకుంటారో ఏంటో, నువ్వేం తింగర పని చేస్తావో అని భయంగా ఉంది మధు. చెప్పాను కదక్కా, జస్ట్ ఆట పట్టిస్తానంతే, త్వరగా ఇవ్వు అంటూ అక్క కట్టుకున్న చీరలాగి చెల్ల కట్టుకుంది. సేమ్ సుమలాగా రెడీ అయ్యి రూమ్కెళ్ళింది మధు. ఇది ఏం తింగరి పని చేస్తుందో ఏంటో పాపం కిరణ్ గారు అని టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంది సుమ. మధు వెళ్ళేసరికి కాల్ మాట్లాడుతున్నాడు కిరణ్ రైలింగ్కి ఆనుకొని. అతని దగ్గరికి వెళ్ళి ఆమె ఫేస్ చూపించకుండా అటువైపు తిరిగి నిలబడింది మధు. కాల్ మాట్లాడుతున్న కిరణ్ సైడ్ లుక్తో చూసి కాల్ కట్ చేసి ఇటువైపు తిరిగి మళ్ళీ వచ్చేసావా అంటూ ఆమెను వెనక నుండి హత్తుకొని మెడపై ముద్దు పెట్టాడు కిరణ్. ఒక్కసారిగా మధు గుడ్లు పెద్దవి చేసుకుని బావా నేను అంటూ అరిచింది మధు.
ఈ పిలుపు కూడా బావుంది. ఇప్పటి నుండి మీ చెల్లి పిలిచినట్లు బావా అని పిలవచ్చుగా అన్నాడు. ఆమె నడుం మీద చేతులని ఇంకా ముందుకు పోనిస్తూ దగ్గరికి లాక్కొని, బాబోయ్ నా కొంప కొల్లేరయ్యేలా ఉంది. బావా చాలా స్పీడ్గా ఉన్నాడు. ఇప్పుడు నేను మధు అని తెలిస్తే ఏమంటాడో ఏంటో అని భయపడుకుంటూ, బావా నేను మధుని, మా అక్క తన రూమ్లో ఉంది, ప్లీజ్ వదులు బావా అంటున్న మధు మాటలకి చిన్నగా నవ్వుతూ, నాకు తెలుసు మధు, మీ అక్క కంటే నువ్వే నాజూకుగా ముద్దుగా ఉన్నావు. నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను, నాకు నువ్వే నచ్చావు అన్నాడు. బాబోయ్ ఏంటి బావా నువ్వు మరీ ఇంత స్పీడ్గా ఉన్నావు, మా అక్క జీవితాన్ని నేను నాశనం చేస్తాననుకుంటున్నావా? వద్దు బాబు, బుద్ధి గడ్డి తిని నీ రూమ్కి వచ్చాను, ఇంకోసారి ఇలా చేయను, ప్లీజ్ వదులు బావా. నో, అస్సలు వదలను, నాకు నువ్వే నచ్చావు, పెళ్లి ముహూర్తాలు నీతోనే పెట్టించమంటాను అని ఆమెను అతడి వైపుకు తిప్పుకునే ప్రాసెస్లో, వద్దు బావోయ్, మా అక్కే చాలా అందంగా ఉంటుంది, నాజూకుగా ఉంటుంది, నేను అంత బాగుండను అంటూ అతని దూరం తోసి అక్కడి నుండి పరుగందుకుంది మధు. వెళ్తున్న తనని చూసి నవ్వుకున్నాడు. నాతోనే పెట్టుకుంటావా మరదలు పిల్ల, ఇప్పుడు నా జోలికి రమ్మన్నా రావు అల్లరి పిల్ల అని నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక అందరి భోజనాలు అయిపోవడంతో సుమకి బాయ్ చెప్పి మధుని ఓరకంట నవ్వుతూ చూస్తుంటే సుమ వెనకాల నక్కి నక్కి చూస్తూ ఉంది మధు. సైడ్ స్మైల్ చేస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు కిరణ్. ఇక అలా రోజులు గడుస్తున్నాయి. పెళ్లి ముహూర్తాలు కూడా దగ్గర పడ్డాయి. సుమకి కిరణ్కి పెళ్లి కూడా జరిగిపోయింది. పెళ్లిలో మధుదే హడావిడి. ఆ రోజు నుండి కిరణ్ని డైరెక్ట్గా చూడలేక సిగ్గుతో అతనికి దూరం దూరంగా ఉండేది మధు. ఏమైంది మరదలి పిల్ల, మరీ నువ్వు ఇంత డల్గా ఉంటే నాకేం నచ్చట్లేదు తెలుసా? నువ్వు అల్లరి చేస్తేనే బాగుంటుంది. వామ్మో, మీతో అల్లరా? అస్సలు చేయనిక. తెలిసిపోయింది మీరు ఎలాంటివారో. ఎలాంటి వాణ్ణి అన్నాడు. మీరు కూడా చాలా అల్లరివారే. సరే కానీ మా అక్క మీకోసం ఎదురుచూస్తుంది బావగారు, నేను వెళ్ళిపోతున్నాను అని తుర్రుమంది. ఎక్కడ ఆమెకు ముద్దు పెడతాడో అని భయం వేసి క్రేజీ గర్ల్ అనుకుంటూ సుమ దగ్గరికి వెళ్ళాడు కిరణ్. ఎక్కడికి వెళ్ళారండి? తమరి చెల్లెలి గారిని పలకరించి వస్తున్నాను. సరే కానీ అదేంటి అంత డల్గా ఉంది? మన నిశ్చితార్థం నుండి చూస్తున్నా. ఏమో నాకేం తెలుసు, ఆ రోజు తను నాలా చీర కట్టుకొని మీ రూమ్కి వచ్చింది, మీరేమైనా తనని అంటున్న సుమని ఓ చూపు చూశాడు కిరణ్. అయ్యో తప్పుగా అనుకోకండి, ఊరికే అడుగుతున్నాను. అవును చేశాను, మీ చెల్లికి ముద్దు పెట్టాను, అందుకే నా జోలికి రావట్లేదు. ఏంటి మా చెల్లికి ముద్దు పెట్టారా? సిగ్గులేదు మీకు, దానికి లేదు మీకు లేదు, దానికి లేనప్పుడు నాకెందుకే అన్నాడు. పోండి, మీతో నేను మాట్లాడను. ఇప్పుడు ఏమైందని? తనకి ఒక ముద్దు పెడితే నీకు వంద ముద్దులు పెడతాను. అది కాదు, అదంటే అల్లరి పిల్ల, మీరు కూడా అలాగే చేస్తారేంటి? నా మొగుడు నాకు మాత్రమే సొంతం, ఊర్లో వాళ్ళందరికి కాదు. అలా అంటావేంటి? తను మీ చెల్లెలేగా అన్నాడు కొంటెగా చూస్తూ. ఛీ అనింది. చాలు చీలు, తర్వాత నాకు ముద్దు పెట్టు. ఎప్పుడు నేనే పెడతాను, నువ్వు పెట్టవా? మన శోభనానికి ఇంకా టైం ఉంది, అప్పుడిస్తాను అనింది సుమ. నువ్వేమో ఇలా మాట్లాడి నన్ను దూరం పెడతావు, మీ చెల్లి అడగ్గానే ఇస్తుంది, అందుకే మీ చెల్లె దగ్గరికి వెళ్తున్నాను అంటూ వెళ్తుంటే చెయ్యి పట్టి దగ్గరికి లాక్కొని అతని పెదవులని అందుకుంది. ఇద్దరూ అదర మకరంద చుంబనంలో మునిగి తేలారు. చూసావా, మీ చెల్లి అనగానే ముద్దు పెట్టేశావు, అది మీ చెల్లెలికి ఉన్న పవర్. చాలు చాలే, నేను ముద్దు ఇవ్వకపోతే దాని దగ్గరికి వెళ్తారా అంటూ మోతి ముడుచుకుంది సుమ. అల్లుడు గారు మిమ్మల్ని పిలుస్తున్నారు అని చెప్పి వెళ్ళిపోయాడు సుమ తండ్రి. అదేంటి క్యారెక్టర్ చేంజ్ అయింది? మీ చెల్లి క్యారెక్టర్ ఎంట్రీ కావాలి కదా, డిస్టర్బ్ చేసే డ్యూటీ మీ నాన్నగారు తీసుకున్నారా ఏంటి? ఏంటండి మీరు మరీను? మరి ఇంకేంటి, ఫ్యామిలీ ఫ్యామిలీ నా పెళ్ళంతో సరసాలాడుతుంటే ఒకటే పనిగా డిస్టర్బ్ చేస్తారు. సర్లేండి, మిమ్మల్ని పిలుస్తున్నారట వెళ్ళండి అంటూ పంపించింది. ఇక ఆ రోజు సత్యనారాయణ వ్రతం నవ దంపతులతో చేయించి శోభనానికి రాత్రి పది గంటలకి ముహూర్తం పెట్టారు. తెల్ల చీరలో పాల గ్లాస్తో నిండుగా నగలతో రూమ్కి పంపించారు. అక్క, నువ్వు మరీ సిగ్గుపడకే, బావ చాలా స్పీడున్నాడు, నువ్వు ముద్దపప్పులాగా కూర్చోకుండా కాస్త బావకి కోఆపరేట్ చెయ్యి అని చెప్పి వెళ్ళిపోయింది మధు. దీనికి రాను రాను సిగ్గు లేకుండా పోతోంది అని నవ్వుకుంటూ లోపలికెళ్ళింది సుమ. లోపలికైతే వెళ్ళింది కానీ కాళ్ళు వణుకుతున్నాయి. పాల గ్లాస్ పట్టుకొని అక్కడే నిలబడింది. ముందుకు కదలాలంటే భయమేస్తోంది. పట్టు పంచ కట్టుకొని నెలరాజులా తలపిస్తున్న కిరణ్ ఎదురుగా సుమని చూసి దగ్గరికి వెళ్ళాడు నవ్వుకుంటూ. ఏంటి అక్కడే నిలబడిపోయావు, దగ్గరికి రావా అన్నాడు. మాట్లాడలేదు, కళ్ళు కిందకి దించింది. తన చేతిలో ఉన్న పాల గ్లాస్ తీసుకుని తను సగం తాగి సుమ నోటికి అందించాడు. తను కూడా తాగి గ్లాస్ పక్కన పెట్టింది. ఇలా సిగ్గుపడితే పనులు జరగవు సుమా అనుకుంటూ ఆమెను అమాంతం ఎత్తి పెదవులపై ఉన్న పాల మీసం నాలుకతో లిక్ చేసి బెడ్ మీదకి చేర్చి ఆమె మీదకి చేరిపోయాడు. ఆమె ఎద అందాలు కనిపించకపోవడంతో నా అందాలని ఇలా దాచేస్తే ఎలా అంటూ ఆమె పైటని తప్పించి ఎదపై ముద్దు పెట్టాడు. ఒంట్లో నరాలు జివ్వుమన్నాయి. ఇక ఇద్దరు వలువలు దూరం చేసి ఆమెను మనస్ఫూర్తిగా సొంతం చేసుకున్నాడు. అబ్బా, ఇంకా ఎంతసేపండి, ఒళ్ళన్నీ నొప్పులుగా ఉన్నాయి, కాసేపైనా పడుకోనివ్వండి అనింది ఏడుపు గొంతుతో. ఇక ఒక్కసారి ప్లీజ్ అంటూ ఆమెలోకి చేరిపోయాడు. మళ్ళీ అలా తెల్లారే వరకు ఇద్దరి శరీరాలకి అలుపన్నది లేకుండా కలిసిపోయారు. ఏంటక్కా గాలి పీల్చేసిన బెలూన్లా మారిపోయావు, బావగారు మరీ అంత వైల్డ్గా బిహేవ్ చేశాడా అంటున్న మధుని ఒక్కటిచ్చి పోవే సిగ్గు లేకుండా మాట్లాడతావు అంటూ కసిరి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక అలా సంవత్సరానికి బాబు పుట్టాడు సుమకి. ఇద్దరు భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా వాళ్ళ జీవితం సాగుతోంది. సుమని చాలా ప్రేమగా చూసుకుంటాడు కిరణ్. తల్లిగారింటికి కూడా ఎక్కువ వెళ్ళదు సుమ, ఎందుకంటే భర్తని వదిలి ఉండలేదు కాబట్టి. ఒకరోజు కిరణ్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. మార్నింగ్ నుండి ఎందుకో ఒంట్లో అంతా నీరసంగా, కళ్ళు తిరిగినట్లుగా, తలంతా భారంగా ఉందని కిరణ్ వెళ్ళగానే పడుకుంది. కానీ నిద్ర కూడా పట్టట్లేదు. హెవీగా హెడేక్ వస్తుంది. కిరణ్కి చెబితే టెన్షన్ పడతాడని మెల్లగా తనే హాస్పిటల్కి వెళ్ళింది. ఇక డాక్టర్స్ చెక్ చేసి ట్యాబ్లెట్స్ రాసిచ్చారు. అలా రోజులు సాగుతున్నాయి. ఆమెకు హెడేక్ మాత్రం తగ్గట్లేదు. కిరణ్కి కూడా చెప్పట్లేదు. ఊరికే ఎందుకు వస్తుందోనని టెస్ట్కి పంపించారు ఆమె బ్లడ్ శాంపిల్ని. ఇక రిపోర్ట్లో తేలింది ఏంటంటే ఆమెకు బ్రెయిన్ ట్యూమర్ అని. ఒక్కసారిగా భూమి కంపించినట్లయింది. ఈ విషయం భర్తకు చెబితే ఏమైపోతాడో అన్న భయం పట్టుకుంది. ఏంటి సుమా, ఈ మధ్యలో నీకేమైంది, ఎందుకలా డల్గా ఉంటున్నావు? ఏం లేదండి. ఒకసారి హాస్పిటల్కి వెళ్ళొద్దామా? అయ్యో పర్వాలేదండి, నాకేం కాలేదు. వాడు బాగా సతాయిస్తున్నాడుగా, అందుకే వాడితోనే అలసిపోతున్నాను. వాడిని చూసుకోవడానికి మధుని పిలుచుకోలేకపోయావా అన్నాడు. అదెందుకండి, నేను చూసుకుంటాను కదా అన్నది. కానీ ఏదో ఐడియా వచ్చిన దానిలా, అవునండి, దాన్ని పిలిపించుకుంటే నాకు పనిలో హెల్ప్ చేసినట్లుంటుంది, వాడిని కూడా చూసుకున్నట్లుంటుంది. ఇక అనుకున్నదే తడవుగా మధుకి కాల్ చేసి పిలిపించుకుంది. ఎలా ఉన్నావు మధు అడిగాడు కిరణ్. బావున్నాను బావా. సుమా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, జాగ్రత్త. ఏదైనా అవసరం ఉంటే డ్రైవర్కి చెప్పండి, తీసుకొస్తాడు. సరేనండి. నువ్వు చాలా లక్కీ అక్క, బావగారు చాలా మంచివారు అన్నది మధు. అవును, చాలా అదృష్టవంతురాలిని. కానీ ఆ దేవుడు ఆ అదృష్టాన్ని జీవితాంతం ఇవ్వలేదు, రెండు సంవత్సరాలకే అంకితం చేశాడు అనుకుంది. ఏమైందక్క, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు, కానీ వాడికి అన్నం తినిపించవే, నాకు ఒంట్లో కాస్త నలతగా ఉంది, నేను వెళ్ళి పడుకుంటాను. మళ్ళీ ఏదైనా విశేషమేమో, డాక్టర్ దగ్గరికి వెళ్ళలేకపోయావా అనింది మధు. విశేషమైతే నాకు తెలియకుండా ఉంటుందా? మొన్ననే పీరియడ్ కూడా వచ్చింది, మరెందుకు ఒంట్లో బాగుండట్లేదు? ఏమో నాకు తెలీదు అనుకుంటూ వెళ్ళిపోయింది. మధు బాబుని అక్కని చాలా ప్రేమగా చూసుకుంటోంది. కానీ అక్క ప్రవర్తనలోనే కాస్త తేడా కనిపిస్తుంది. అదేంటో అర్థం కావట్లేదు మధుకి. ఏదైనా చెబితే పట్టించుకోకపోవడం, ప్రేమగా చూసుకోకపోవడం లాంటివి చేస్తోంది. ఇక ఎలాగైనా ఇక్కడి నుండి వెళ్ళాలి అని నిర్ణయించుకుంది మధు. అందుకే ఎవరి ఇంటికి వెళ్ళకూడదు అని అనుకొని అక్కడి నుండి వెళ్ళడానికి సిద్ధపడింది. ఏంటి మధు, బట్టలు సర్దుకుంటున్నావు?
నేను వెళ్ళిపోతాను బావా. అదేంటి మొన్నేగా వచ్చింది, అప్పుడే వెళ్తావా? అక్క ప్రవర్తన నాకు నచ్చట్లేదు, చాలా బాధేస్తోంది, సరిగా మాట్లాడట్లేదు అని కిరణ్ దగ్గర కన్నీళ్లు పెట్టుకుంది మధు. పిచ్చి పిల్ల, మీ అక్కనే కదా, నువ్వు రాక చాలా రోజులవుతుందని నీ మీద అలకగా ఉందేమో, దానికి అలా బాధపడతారా అని దగ్గరికి తీసుకున్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన సుమ, హా బావా మరదలు గట్టిగా కౌగిలించుకోండి, ఇంకేంటి ముద్దులు కూడా పెట్టుకోండి, నాతో సంసారం చేయడం దేనికి, మా చెల్లెల్ని ఉంచుకోండి, ఓ పనైపోతుంది అంటున్న సుమ మాటలకి చెంప చెల్లుమనిపించాడు. ఏం మాట్లాడుతున్నావే, నాకు మధుకి అక్రమ సంబంధం అంటగడుతున్నావా? నేను మీ చెల్లెలు ఎలాంటి వాళ్ళమో నీకు తెలీదా? నువ్వు వచ్చినప్పటి నుండి తనతో సరిగ్గా మాట్లాడట్లేదంట, నాకు చెబుతూ బాధపడుతుంది. నువ్వేమో మా ఇద్దరికి ఛ అని అక్క నుండి అసహనంగా వెళ్ళిపోయాడు కిరణ్. వాళ్ళిద్దరి గురించి తెలుసు తనకి, కానీ తన ప్లాన్ వర్కౌట్ అవ్వాలంటే ఇలా ఏదో ఒకటి చేసి తీరాలి అని అనుకుంటూ సుమ మధుని కోపంగా చూసి అక్క నుండి వెళ్తుంటే మధు సుమ చెయ్యి పట్టుకొని ఆపింది. అక్క, నా మీద నమ్మకం లేదా? నేను ఎలాంటి దాన్నో నీకు తెలీదా? అల్లరిగా ఉంటానే కానీ దిగజారి మనిషిని కాదు అంటున్న చెల్లి మాటలకి కన్నీళ్లతో చూసింది సుమ. చెల్లిని గట్టిగా హత్తుకొని, సారీ మధు, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంటక్కా? పద చెబుతాను అంటూ ఇద్దరు సోఫాలో కూర్చొని తన జబ్బు గురించి మధుకి చెప్పింది. నువ్వేం మాట్లాడుతున్నావక్క? నీకు బ్రెయిన్ ట్యూమరా? అవును మధు, అందుకే ఇలా చేశాను. నా భర్తకి నా కొడుక్కి అన్యాయం చేయకు మధు, వాళ్ళిద్దరినీ పెళ్లి చేసుకుని నా కొడుకుని నీ కొడుకులా చూసుకోరా అనేది. నువ్వేం మాట్లాడుతున్నావక్క? నేను బావని పెళ్లి చేసుకోవడం ఏంటి? అవును మధు, బావా నేను పోయాక వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటే నా కొడుకుని ప్రేమగా చూసుకోలేదు అనుకో, వాడు అనాథవుతాడు అని బాధపడింది. అక్క అని గట్టిగా హత్తుకొని ఏడ్చేసింది మధు. ఇక తనకి ఆరోగ్యం బాలేదని కిరణ్కి కూడా తెలిసిపోయింది. సుమా, నాకు అన్యాయం చేసి వెళ్ళిపోతావా? నువ్వు లేకుండా నేను ఎలా బ్రతుకుతానే అని బాగా బాధపడ్డాడు. మీరేం బాధపడకండి, మిమ్మల్ని మీ కొడుకుని ప్రేమగా చూసుకోవడానికి నా చెల్లి మధు ఉంది, తనని పెళ్లి చేసుకోండి. లేదు సుమా, నీ ప్లేస్లో ఎవరిని నేను ఊహించుకోలేను. అలా అంటే ఎలా అండి? నేను పోయాక మీకు భార్య ఎలాగో అవసరం అవుతుంది. అదే వేరే వాళ్ళని చేసుకుంటే నా కొడుకుని ప్రేమగా చూసుకోలేదు. నా చెల్లిని పెళ్లి చేసుకున్నారంటే తను మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటుంది. నేను చెప్పేది అర్థం చేసుకోండి అంటూ బలవంతంగా కిరణ్ని ఒప్పించింది. ఎలాగైనా తను చనిపోకముందే ఇద్దరికి పెళ్లి చేయాలనుకుంది సుమ.
ఒకరోజు ఈవినింగ్ మీ అక్క నీతో అన్నీ చెప్పింది అనుకుంటున్నాను. చెప్పింది బావా. నా భార్య ప్లేస్లో నేను ఎవరిని ఊహించుకోవట్లేదు. కానీ తను నిన్ను పెళ్లి చేసుకోమని బాగా ఫోర్స్ చేస్తుంది. తన ఇష్టాన్ని నేను కాదనలేను. నా కొడుకు గురించి కూడా ఆలోచిస్తున్నాను. సొసైటీలో చూడ్డానికి నువ్వు నా భార్యవి, నా దృష్టిలో నా కొడుక్కి తల్లివి. ఎందుకంటే సుమ ప్లేస్లో నిన్ను ఊహించుకోలేను అన్నాడు కిరణ్. నేను కూడా అదే అనుకుంటున్నాను బావా. ఒక బిడ్డకి తల్లినవుతున్నాను అంటే చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని నేను కూడా ఆ దృష్టితో ఎప్పుడు చూడలేదు అన్నది మధు. ఇక ఇద్దరి పెళ్ళి కల్లారా చూసుకొని కన్ను మూసింది సుమ. మధు బాబుకి తినిపించి నిద్రపుచ్చింది. అంతలో కిరణ్ ఆఫీస్ నుండి ఇంటికొచ్చాడు. ఏమైంది బావా, ఈరోజు చాలా లేట్ అయింది? ఆఫీస్లో కాస్త వర్క్ ఉంది అన్నాడు కిరణ్. వడ్డిస్తాను కూర్చో బావా అంటూ కిరణ్ ఫ్రెష్ అయ్యి రాగానే అతనికి వడ్డించి పక్కన నిలబడింది. సారీ మధు. ఎందుకు బావా? మీ అక్క గుర్తొచ్చి కాస్త డ్రింక్ చేశాను. పర్వాలేదు బావా అనింది రైస్ పెట్టి కర్రీ పెడుతూ. నువ్వు తిన్నావా అన్నాడు. మీరు తినండి బావా, తింటాను అనింది. ఆమె చేయి పట్టి పక్కన చైర్లో కుదేశాడు. నేను తిన్నాక తినడం ఎందుకు, ఇద్దరం కలిసి తిందాం, నువ్వు తిను మధు అనగానే అతన్ని ఆశ్చర్యంగా చూసి తను కూడా వడ్డించుకుంది. ఎందుకంటే కిరణ్ సుమ చనిపోయినప్పటి నుండి మధుతో సరిగ్గా మాట్లాడట్లేదు. కనీసం తిన్నావా అని కూడా అడగలేదు. ఇంట్లో ఒక మనిషి ఉందన్న విషయం కూడా మర్చిపోయాడు. ఇప్పుడు సడన్గా అలా చేసేసరికి ఆమెకు ఆశ్చర్యమేసింది. ఇక ఇద్దరు కలిసి తినేసి కిరణ్ వెళ్ళిపోతే డైనింగ్ టేబుల్ క్లీన్ చేసి కిచెన్లో ఉన్న గిన్నెలని క్లీన్ చేస్తూ ఉంది మధు. ఇక చాలాసేపటి నుండి ఎవరో గమనిస్తున్నట్లు అనిపించి తల తిప్పి చూసింది. తల తిప్పి చూసిన తనకి కిరణ్ వాల్కి ఆనుకొని తననే చూస్తూ కనిపించాడు. ఒకసారిగా ఉలిక్కిపడింది. చీరలో నుండి ఆమె నడుం సన్నగా కనిపిస్తుంటే అలాగే చూస్తూ ఉన్నాడు కిరణ్. బొడ్డులో దోపిన కుర్చీలని తీసి చీర చెంగుతో చేతులు తుడుచుకుంటూ, చెప్పు బావా, ఏంటి ఇలా వచ్చావు అనింది. నువ్వేంటి పడుకోక పనులు చేస్తూ కూర్చున్నావు, టైం ఎంతవుతుందో తెలుసా అంటున్న అతని మాటలకి ఆశ్చర్యంగా చూస్తోంది. ఎందుకంటే ఎప్పుడు ఇలా మాట్లాడలేదు కిరణ్. ఏమైంది బావా నీకు, ఈరోజేంటి ఇలా మాట్లాడుతున్నావు అనింది. జ్ఞానోదయమైంది అన్నాడు. నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. ఏం లేదు మధు, నీ జీవితాన్ని నా కోసం నా కొడుకు కోసం సాక్రిఫైస్ చేశావు. అలాంటిది నేను నిన్ను అర్థం చేసుకోకుండా ఇలా దూరంగా పెడుతుంటే నాకు నచ్చట్లేదు. నన్ను క్షమిస్తావు కదూ? అయ్యో అలా అంటావేంటి బావా, సడన్గా భార్య చనిపోతే ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు, అర్థం చేసుకున్నాను. కానీ నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు బావా. సరే కానీ అవన్నీ మర్చిపో, పద వెళ్దాం అనగానే ఎక్కడికి బావా? మన రూమ్కి. మన రూమ్కా అనింది. ఎందుకంటే బాబు కిరణ్ ఇద్దరు లోపల పడుకుంటే మధు ఒకతే బయట సోఫాలో పడుకుంటుంది. ఇప్పటి నుండి నువ్వు బయట పడుకోవడానికి వీల్లేదు, మన బెడ్రూమ్లో పడుకుందాం పద ప్లీజ్ బావా, నువ్వేమనుకోకపోతే ఈ ఒక్క విషయంలో నన్ను బలవంతం చేయకు. ఎందుకంటే ఇద్దరం వయసులో ఉన్నాం, ఏదైనా జరగొచ్చు అనేది కళ్ళు కిందకి దించి. కిరణ్ మధు చుబకం పట్టి పైకంటూ మనిద్దరం భార్యాభర్తలం, జరిగితే ఏంటి అన్నాడు. ఆ మాటకి అతన్ని అలాగే చూసింది మధు. జరిగితే జరగని పద అన్నాడు. లేదు బావా, మీరు లోపల పడుకోండి, నేను బయట పడుకుంటాను. నా బ్రెయిన్ కాస్త అందుకు ప్రిపేర్ చేసుకోవాలిగా, సడన్గా అంటే కాస్త టెన్షన్గా ఉంది అంటూ వెళ్ళి సోఫాలో పడుకుంది మధు. అలాగే చూసి ఆమె దగ్గరికి వెళ్ళి అటు తిరిగి పడుకున్న మధు నడుం దగ్గర చీర చెదిరి సన్నటి నిలవంక లాంటి నడుం షో అవుతుంటే చిన్నగా నవ్వుతూ ఆమె నడుంపై వేళ్లు తాకించాడు. ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమని లేచి కూర్చుంది. ఏం చేస్తున్నావు బావా అనింది చిరుకోపంగా. ఆమె దగ్గరికి వచ్చి నువ్వు మన రూమ్కి రాలేదనుకో, నేను కూడా ఇక్కడే నీ పక్కనే పడుకుంటాను అన్నాడు. నోరు తెరిచింది ఆ మాటకి. అందుకే నేను చెప్పిన మాట విని పదా. లేదు బావా, ఈ ఒక్కరోజు ఇక్కడే పడుకుంటాను. నువ్వు మామూలుగా చెబితే మాట వినవు కదా అంటూ ఆమెను అమాంతం ఎత్తి బెడ్రూంలోకి తీసుకెళ్లి బెడ్ మీద పడేశాడు. నేను నిన్ను ఏం చేయను కానీ ఇక్కడే పడుకో అన్నాడు ఆమె పక్కన చేరుతూ. ఏంటి ఇక్కడ పడుకోవాలా? నో, నేను ఇక్కడ పడుకోను అంటూ బెడ్ దిగి పారిపోతుంటే ఆమె నడుం పట్టి మీదకి లాక్కొని, ఏంటి మరదలు పిల్ల అలా వెళ్ళిపోతున్నావు, ఈ బావ దగ్గర పడుకోవా అని కొంటెగా అడుగుతుంటే సిగ్గుతో చెమటలు పట్టి మాట్లాడడానికి గొంతు పెక్కల్లేదు. చెప్పు అన్నాడు ఆమె చీర లోపలికి చేతులు పోనిస్తూ. మొదటిసారి ఒక మగాడి స్పర్శ తగిలి ఒళ్ళంతా గమ్మత్తుగా అనిపిస్తుంటే తెలియకుండానే కళ్ళు మూసుకుంది. ఆమె నుండి సమాధానం రాకపోయేసరికి ఆమెను అతని మీదకి లాక్కున్నాడు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చింది. ప్లీజ్ బావా, నాకు టెన్షన్గా ఉంది, నేను అప్పుడే ప్రిపేర్ అవ్వలేదు, దూరం జరుగు అనింది. సరే జరుగుతాను, కానీ నువ్వు మాత్రం ఇక్కడే పడుకోవాలి, లేకపోతే నేను ఊరుకోను అన్నాడు బెదిరిస్తున్నట్లుగా. సరేనన్నట్లుగా తలూపి అక్కడే బెడ్ మీద అటువైపు తిరిగి పడుకుంది. కిరణ్ కూడా ఆమె వెనక పడుకున్నాడు. కానీ నిద్ర పట్టట్లేదు అతనికి. ఆమె నడుము అతని కళ్ళకి విందు చేస్తుంటే తాకాలని మనసు తప్పిస్తుంటే చిన్నగా వేలని తాకించాడు. ఒక్కసారిగా కరెంట్ షాక్ కొట్టిన ఫీలింగ్ మధులో. ఆమె బాడీలో చేంజెస్ కనిపిస్తుంటే చిన్నగా నవ్వుకున్నాడు కిరణ్. చిన్నగా దగ్గరికి జరిగి ఆమెకు తగిలేలా పడుకుని ఆమెలో కోరిక పెంచాలని ట్రై చేస్తూ వేళ్లతో నడుం నుండి నాభి వరకు చేరిన అతని అతని వేళ్ల స్పర్శకి ఒంట్లో నరాలన్నీ జివ్వుమని లాగాయి. ఒక్కసారిగా అతని చేతిని గట్టిగా చుట్టేసింది మధు. ఆమెని అతడి వైపుకు తిప్పుకొని నాభి నుండి ఆమె చెస్ట్ వరకు అతడి వేళ్లతో తాకిస్తుంటే బాడీ మొత్తం తిమ్మిరిగా మారిపోయి ఇంకా ఏదో కావాలని వయస్సు పోరు పెడుతుంటే ఆమెను గట్టిగా హత్తుకొని, ప్లీజ్ మధు కాదనకే, చాలా రోజుల గ్యాప్ వచ్చింది, నీ అందం నన్ను పిచ్చివాణ్ణి చేస్తుంది, నువ్విలా నన్ను దూరం పెడితే చాలా కష్టంగా ఉంటుంది, ఓయి మరదలు పిల్ల, ఊ అనవే అన్నాడు కిరణ్. ఆమె చెవిలో ఏం చెబుతుంది? నిలువెల్లా సిగ్గు ముంచుకొస్తుంటే కళ్ళు గట్టిగా మూసుకుంది. ఆమె మౌనం అంగీకారమని అతడి ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. ఆమె కళ్ళపై మొదలుపెట్టిన ముద్దుల ప్రయాణం బుగ్గల మీదుగా ఆమె పెదవులపై దాడి చేసి మెడవంపులో ఇంకా కిందకి వచ్చి ఎత్తైన శిఖరాగ్రాలు దర్శనమిస్తుంటే అడ్డుగా ఉన్న పైటను తప్పించి రవిక ముడి విప్పి చేతులతో పెదవులతో యుద్ధం చేస్తుంటే ఒక్కసారిగా ఒళ్ళంతా కంపించి అతడి వీపుని గట్టిగా చుట్టేసి ఆమె గోర్లని అతడి వీపుకి దించేసింది. ఇద్దరి శరీరాలు తాపంతో పోరాడుతున్నాయి. ఆమె ఇచ్చిన నొప్పిని కూడా లెక్క చేయకుండా ఆమె నుండి చీరని వేరు చేసి ఆమె పెదవులని నడుం మీద తాకిస్తూ ముద్దు పెడుతూ పంటిఘాట్లని బహుమతిగా ఇస్తుంటే అతడిచ్చే నొప్పి కూడా తీయగా అనిపించింది ఆమెకి. ఆమె నోటి వెంట వచ్చే నిట్టూర్పులు అతనిలో కోరికలను పెంచుతుంటే బెడ్ లైట్ కూడా ఆఫ్ చేసి ఆమె శరీరం మీద బట్టలని దూరం చేసి అతని పెదవులతో నాలుకతో అణువణువు రుచి చూస్తూ ఆమెలో కలిసిపోయాడు. ఇక ఎన్ని గంటలుగా సాగిందో ఆ రతి క్రీడ. బావతో ఆమె జీవితం చాలా ఆనందంగా సాగిపోయింది. అక్కకు పుట్టిన కొడుకుని, తనకి పుట్టిన కూతుర్ని ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటూ భర్తని పిల్లలని ప్రపంచంగా చూసుకుంది మధు. భార్య ప్రాణంగా బ్రతికాడు కిరణ్. అతనికి తెలీదు మరదల్ ఆట పట్టిస్తుందని, కానీ తనే తన జీవిత భాగస్వామి అవుతుందని ఎప్పుడూ అనుకోలేదు కిరణ్. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for listening.